వాసవి జయంతి మహోత్సవాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము పుంగనూరు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన వాసవి మాత జీవిత చరిత్రపై పుంగనూరు వాసవి ఆలయం నందు నాటికను ప్రదర్శించారు.
వాసవాంబ వచ్చనమ్మ నగరేశ్వరుని సేవిక వింధ్యావాసిని సేవిక నగరమందు ఉత్సవం పసిడి బాలిక కన్యక నగరోత్సవం చేయగ పసిడి బాలిక.
జై బోలో వాసవి మాతాకు, జై బోలో వాసవి మాతాకు. వాసవి జయంతి మహోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సందర్భంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు అమ్మవారి జీవిత చరిత్ర మన వయసులకి భవిష్యత్తు తరానికి తెలియపరచాలనే ఉద్దేశంతో SKIT అనే ప్రోగ్రాము ఈరోజు నిర్వహిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చాలా అద్భుతంగా ఉంటుంది. నిన్నటి రోజు కూడా దీని గురించి వివరిస్తూ ఇంట్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ పిలుచుకొని రమ్మని చెప్పడం జరిగింది. మన అమ్మవారి జీవిత చరిత్ర మనం లేకపోయినా కూడా నాటిక రూపంలో అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ చేయడం జరిగింది. పిల్లల్ని చూసేటప్పుడు ఆ వేషధారణ, ఆ క్యారెక్టర్, బిహేవియర్ ఇవన్నీ కూడా గమనిస్తారన్నమాట. వాళ్ళ మైండ్ పూర్తి మెచ్యూర్ అయినప్పుడు మనం కొంతగా సెల్ ఫోన్ తీసుకుంటే ఎంత మెమరీ ఉంటుందో వాళ్ళకు కూడా వాళ్ళ మెమరీ పవర్ఫుల్ గా ఉంటుంది. ఇవన్నీ ఫీడింగ్ అవుతాయి. ఇట్లా మంచి మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ కి మన వయసు కులానికి సంబంధించిన ఉన్నతమైన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ జీవిత చరిత్రలన్నీ తెలియపరుస్తా ఉన్నప్పుడు మనం అందరూ కూడా పిల్లలు పిలుచుకొని వచ్చామనుకోండి, వాళ్ళకి మనము తెలియపరిచినట్టు అవుతుంది. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారికి, ఈ వేషాల్లో వచ్చి మనకందరికీ అద్భుతమైన సందేశాలు ఇస్తున్న మన వైశ్య యువ యువకిషోరులందరికీ కూడా నా అభినందనలు తెలుపుతున్నాను.
రా రాలే, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, రాలే.
భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేసి అద్భుతంగా అవేర్నెస్ తీసుకుని రావాలని కోరుచున్నాను. జై బోలో భారత్ మాతాకి.
అందరికీ కూడా, వాసవి శ్రేష్ఠులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఈరోజు నాటికను ప్రారంభించబోతున్నాము. ఈ నాటిక యొక్క శీర్షిక శ్రీ వాసవి దేవి దివ్య చరిత్ర. నిజం చెప్పాలంటే అమ్మవారి చరిత్ర ఒక కథ కాదు, దివ్య కథ. ఆ అమ్మవారికి నడిచిన నడక ఆర్య అందరికీ కూడా ఎంతో మార్గనిర్దేశం.
ప్రోగ్రామ్ ప్రోగ్రామ్.
ఆమె యొక్క ధర్మనిష్టకి, అలాగే ఆత్మ ఆత్మాభిమానానికి, ఆత్మ బలిదానానికి నిదర్శనమైనటువంటి ఈ దివ్య చరిత్రను మన పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి వాసవి యువ కిషోరాలు ప్రదర్శించబోతున్నారు. ఇప్పుడు ఎవరెవరైతే ఏ పాత్రను పోషిస్తున్నారో వారిని ఒక్క మాటలో నేను ఇక్కడ పరిచయం చేయబోతున్నాను. మొదటగా వాసవిగా లోవిడి వెంకటరెడ్డి సాయి లాస్య, కుసుమాంబగా పబ్బతి విద్మహి, కుసుమ శ్రేష్ఠిగా కనుమర్లపూడి మేఘ మన్మయి, విరూపాక్షుడు కనుమర్లపూడి గోకుల విహారి, విష్ణువర్ధనుడు వేమల నైపుణ్య, గురువు భాస్కరాచార్యులు వేమల వేముల హరి అచ్యుత్. అలాగే ప్రజాప్రతినిధులుగా అనుశ్రీ, విజులపల్లి అనుశ్రీ, అలాగే రేపాకుల రిషిత, పద్ధతి సమాఖ్య వీరు ప్రదర్శించడానికి రెడీగా ఉన్నారు. అలాగే ఈ నాటికను పరిచయం చేయడానికి మధ్య మధ్యలో కథానాయకులుగా నేను వ్యవహరిస్తున్నాను. నా పేరు తుట్టూరు సురేష్.
జై వాసవి.
జై జై వాసవి. కథానాటిక ప్రారంభం. వేంగి దేశాన్ని ఏలే కుసుమశ్రేష్ఠి వైశ్యులకు రాజు. ఈ ప్రాంతం విష్ణువర్ధన ఆధీనంలో ఉండేది. శాలివాహన శకం పది పదకొండవ పదకొండవ శతాబ్దాలలో కుసుమశ్రేష్ఠి సుమారు పద్దెనిమిది పరిగణాలను పెనుగొండ రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవారు. ఆయన భార్య కుసుమాంబ. వీరిది ఆదర్శ దాంపత్యం.
ఏవండి, మనం నిత్యం నగరేశ్వర స్వామికి పూజిస్తున్నప్పటికీ మన వివాహమై ఇన్ని సంవత్సరాల తరువాత కూడా మనకు సంతానం కలగలేదు కదా.
దేవి, నాకు కూడా చాలా రోజులుగా ఇదే ఆలోచన. మన రాజ్యంలో వారసులు లేరు. ఎన్ని ప్రార్థనలు చేసినా మన కోరిక తీరలేదు.
మరి దీనికి పరిష్కారం ఎలా స్వామి?
మన గురువు భాస్కరాచార్యుల్ని సంప్రదిద్దాం.
సరే. ఇది దైవ సంకల్పం. మీ సంతానం ఒక దైవ కార్యం కోసం జన్మిస్తుంది. వెంటనే పుత్రకామేష్టి యాగం చేయండి.
వారిరువురు ఆ యాగాన్ని భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి యజ్ఞఫలాన్ని స్వీకరించారు. ఆ తరువాత కుసుమాంబ గర్భవతి అయినారు. వసంతకాలంలో వైశాఖ శుద్ధ దశమి ఉత్తర నక్షత్రంలో శుక్రవారం కుసుమాంబకు కవలలు జన్మించగా మొదట ఆడపిల్ల వాసవి, తరువాత మగబిడ్డ విరూపాక్షుడు జన్మించారు.
ఏమండి, మన పిల్లలు చాలా తెలివైన వారు, జ్ఞానం కూడా పొందాలి, ఉన్నత విలువలతో కూడిన వ్యక్తులుగా ఎదగాలి. వారిని భాస్కరాచార్యుల గురుకులానికి పంపితే మంచిది.
అదే నా కోరిక కూడా. ఈ పెనుగొండకి కాబోయే వారసులు తప్పకుండా అన్ని విద్యలలో మన పిల్లల్ని రాణిస్తారని భావిస్తున్నాను. ఈ రోజే వారిని గురుకులానికి పంపుదాం.
సరే.
వాసవి విరూపాక్షుడు గురువు దగ్గర యుద్ధ విద్యలు, ధ్యానం, సంగీతం వంటి విద్యల్లో ఆరితేరారు. వాసవి నాట్యం, తర్కశాస్త్రాలలో నైపుణ్యం పొందింది. కుసుమశ్రేష్ఠి
చాళుక్య మహారాజు విష్ణునందుడు జైత్రయాత్ర ముగించుకొని మన పెనుగొండ మీదుగా వెళ్తున్నారు.
రాజాధిరాజ రాజమార్తాండ సాహితీ సౌరభౌమ శ్రీ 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 విష్ణువర్ధన మహారాజు విచ్చేచున్నారహో.
అతి సుందరీమణి అతి సుందరి అయిన వాసవి నాకు పదే పదే గుర్తొస్తుంది. తన తక్షణమే తనను వివాహం చేసుకోవాలి. ఎన్ని రాజ్యాలు గెలిచినా, ఎన్ని యుద్ధాలు చేసినా, ఏ దేశంలో కూడా ఇంత అందమైన ఆడపిల్లను చూడలేదు. కాబట్టి ఇప్పుడే కుసుమ శ్రేష్ఠికి కబురు పంపండి.
అలాగే మహారాజ్.
ఇప్పుడే మహారాజు నుండి కబురు వచ్చింది. ఆయన మన కూతురిని వివాహాన్ని నిశ్చయించారు.
వయసులో పెద్దవారైన రాజుతో మన కూతురికి పెళ్లి నాకు ఏమాత్రం ఇష్టం లేదు. దీనిని వాసవికి తెలియపరచ అవసరం లేదు. మీరు వెంటనే ఈ విషయాన్ని రాజుగారికి తెలియజేయండి. మరియు ఈ కులాంతర వివాహాన్ని మన రాజులు మరియు మన ప్రజలు కూడా అంగీకరించరు.
సరే.
మహాప్రభు, కుసుమశ్రేష్ఠి వాసవాంబను మీకిచ్చి వివాహం చేయడానికి అంగీకరించలేదు.
ఏంటి, నాకే ధిక్కారమా? వెంటనే సైన్యంతో వెళ్ళి వాసవిని తీసుకొని రండి. ఇప్పుడు నేను యుద్ధానికి ఆజ్ఞాపిస్తున్నాను.
చిత్తం ప్రభు.
వాసవిని ఇక్కడ నుంచి తీసుకుపోయేందుకు సైన్యం వస్తుంది. తిరుగుబాటు చేస్తే మనమందరం మరణించవచ్చు. అయినా మహారాజుని ఎదిరించగలమా? దీనికి తరుణోపాయం ఆలోచించవలెను.
ఒకసారి వాసవి నిర్ణయం కూడా తీసుకుందాం.
నాకు హింస ఇష్టం లేదు. ఇప్పుడు మనకు ఉన్నది ఏకైక మార్గం అదే అహింసా మార్గం. మనం ఎంత వీరోచితంగా యుద్ధం చేసినా మహారాజు యొక్క సైన్యాన్ని మనం ఓడించలేము. మరియు నా కోసం జరిగే యుద్ధంలో కొన్ని వేల మంది మరణించడం నాకు ఇష్టం లేదు. అలా రాజు వివాహం ఆడలేను. అందుకు నా ఆత్మాభిమానం అడ్డు వస్తుంది. దీనంతటికీ కారణం నేనే కాబట్టి నేను ఆత్మ బలిదానం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి నా కోరికను అంగీకరించగలరు.
వాసవి, మేము నీతోనే, మేము నూట రెండు గోత్రాల వారందరం కూడా నీతోనే ఆత్మ బలిదానానికి సిద్ధం.
నా కోసం మీరందరూ చనిపోవడం నాకు ఇష్టం లేదు.
నీవు మా బిడ్డే, మా కళ్ళ ముందర చనిపోవడానికి మేము అంగీకరించం.
నేను ఆదిపరాశక్తి ఆర్య మహాదేవి యొక్క అవతారాన్ని. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుడిని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని పెంచడానికి ఈ విధంగా కలియుగంలో జన్మించాను. మా తండ్రి గారు గత జన్మలో సమాధి అనబడే గొప్ప ముని. ఆయన తన నూట రెండు గోత్రకులకు చెందిన భక్తులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే ఈ రోజు మీరందరూ కూడా నా ఆత్మ బలిదానానికి తోడవుతున్నారు. ఈ బలిదానానికి పిల్లలు, వృద్ధులు అనర్హులు. కేవలం దంపతులు మాత్రమే ఈ జన్మలో మోక్షానికి అర్హులు. మిగిలిన ఆరు వందల పన్నెండు గోత్రకుల వారు కూడా అనర్హులు. ఈ నూట రెండు గోత్రకుల వంశాలు దిగ్విజయంగా ముందుకు వెళ్తాయి. మీరందరూ ఆర్యవైశ్యులుగా పిలువబడతారు. మీరందరూ సుఖ దుఃఖాలు, జయాపజయాలను, లాభ నష్టాలను సమంగా చూడాలి. కోరికలను అణుచుకుని దాన ధర్మాలను చేయాలి. సేవాభావంతో ఉంటూ ప్రజా ప్రయోజన కార్యక్రమాలలో పాలు పంచుకోవాలి. శుభం.
ఈ విధంగా మాఘశుద్ధ విధియనాడు వాసవి అమ్మవారి ఆత్మ బలిదానానికి పాల్పడింది. ఆ తరువాత ఈ విషయం తెలుసుకుని విష్ణువర్ధనుడు రక్తం కక్కుకొని చనిపోయాడు. వాసవి అమ్మవారి ధైర్యం స్త్రీ యొక్క కర్తృత్వానికి, అలాగే ఆమె యొక్క సందేశం ఆర్యవైశ్య అభ్యున్నతికి ఎంతో ఉపయోగపడుతుంది. జై వాసవి, జై వాసవి. ఆర్యవైశ్య కులదేవతకు, ఆర్యవైశ్య కులదేవతకు జై వాసవాంబ, జై వాసవి. ధన్యవాదాలు.
సూపర్. జీవించారు, జీవించారు. నాకు తెలిసి అద్భుతంగా ఉంది. ఇంకొక మారు చేసి ఇంకా బాగుంటుంది. కానీ నెక్స్ట్ టైం చేయకూడదు. మీరు మీరు ఇంకా బాగా ప్లాన్ చేసి ఇంకా బాగా చేయండి. వీళ్ళ వీళ్ళ బాలలంతా నా ఆశీస్సులు. అద్భుతం.